నమస్కారం, welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, ఘోర బస్సు ప్రమాదం, నలభై రెండు మంది సజీవ దహనం. ఈ ఇన్సిడెంట్ అనేది ఎక్కడ జరిగిందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. సౌదీ అరేబియాలోని ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. యాత్రికులతో వెళ్తున్న బస్సును డీజిల్ ట్యాంకర్ ఢీకొట్టడంతో నలభై రెండు మంది సజీవ దహనమయ్యారు. వీరంతా భారతీయ యాత్రికులేనని, మృతుల్లో ఎక్కువ మంది హైదరాబాదీ వాసులున్నారని సమాచారం. మక్కా నుంచి మదీనా వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లు ఆంగ్ల మీడియా కథనాలు వెల్లడించాయి. మక్కా యాత్ర ముగించుకుని మదీనా వెళ్తుండగా సోమవారం తెల్లవారుజామున ఒకటి ముప్పై గంటల ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది. డీజిల్ ట్యాంకర్ని ఢీకొట్టగానే మంటలు చెలరేగాయి. బస్సు మొత్తం వ్యాపించాయి. ప్రమాద సమయంలో యాత్రికులంతా నిద్రలో ఉండడంతో మృతుల సంఖ్య ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. మృతుల్లో ఇరవై మంది మహిళలు, పదకొండు మంది చిన్నారులు ఉన్నట్లు తెలుస్తుంది. ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు మృతదేహాల వివరాలు తెలియరాలేదు. ఈ ప్రమాదం నుంచి ఒక వ్యక్తి బయటపడినట్లు సమాచారం. ఈ దుర్ఘటనపై ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పష్టత రాలేదని, దీనిపై ఈ రోజు మధ్యాహ్నం వరకు స్పష్టత వచ్చే అవకాశం ఉందని హజ్ కమిటీకి సంబంధించిన ప్రతినిధి ఒకరు తెలిపారు. మృతుల్లో తెలంగాణ, హైదరాబాద్ వాసులు ఉంటే వారు ఏ ఏజెన్సీ ద్వారా యాత్రకు వెళ్లారో తెలుసుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిపారు.